బెజ్జంకి మండలంలో సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న రోడ్డు పనులను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో గురువారం అర్ధనగ్న ప్రదర్శన భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు పాకాల మహిపాల్ రెడ్డి నేతృత్వంలో బేగంపేట గ్రామం నుంచి ప్రారంభమైన ఈ నిరసన బెజ్జంకి మండల కేంద్రం మీదుగా పోతారం ఎక్స్ రోడ్ వరకు సాగింది. మండలంలోని అనేక రహదారులు దశాబ్ద కాలంగా దయనీయ పరిస్థితిలో ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని నాయకులు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మా స్థానిక మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి ఆదేశానుసారంగా రోడ్లు గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి రోడ్లను రద్దు చేసి బేగంపేట బెజ్జంకి బేగంపేట డబుల్ రోడ్డు పనులు గతంలో 2023లో 5 కిలోమీటర్ల దూరం వేసినటువంటి రోడ్డు ఇంకా 2 కిలోమీటర్లు వేసడానికి 2 సంవత్సరాలు కట్టింది. కంకర పోసి ఉన్నది. దాన్ని బీటీ వేయటానికి ఇదివరకు కూడా చొరవ తీస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే రోడ్డు అధ్వాన పరిస్థితిలో ఉన్నది. ఇదే కాకుండా గతంలో మంజూరైనటువంటి రోడ్లు Bejjanki to via Kallepalli Repaka, Bejjanki Repaka road, మళ్ళా Sheelapur to Gundaram, Perakabanda to Chinnakoduru road, మరియు బెజ్జంకి పోతారం డబుల్ రోడ్డు, బేగంపేట తోటపల్లి బేగంపేట, ఇటువంటి వివిధ రకమైనటువంటి దేవక్కపల్లి టు వర్కోలు, గాగిల్లాపూర్ నుండి రామచంద్రాపూరు, దాచారం టు వీరాపూరు, ఇటువంటి మెయిన్ రోడ్లు రేగులపల్లె నుంచి రేగులపల్లె ఊరి వరకు ఉన్నటువంటి రోడ్లను క్యాన్సిల్ చేసినటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వం రాగానే ఇటువంటి క్యాన్సిల్ చేసిండు.